అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు ఈరోజు మనకు PM kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను విడుదల చేస్తారని చెప్పి గతంలో మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ప్రధాని మోదీ గారు మనకు ఏపీ పర్యటనలో భాగంగా ఇక్కడ ఈ పథకాన్ని వాయిదా వేస్తూ కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ప్రధాని మోదీ గారు ఏపీ పర్యటన మనకు కారణంగా ఇక్కడ వాయిదా అయితే పడడం జరిగింది. మరి ఇక మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన తేదీని మారుస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ నెల 24 నుండి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ PM kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20వ విడత 2000 రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి PM kisan Samman Nidhi పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ PM kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే రైతులు ఇప్పటి వరకు కూడా లబ్ధి పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం మనకి PM kisan Samman Nidhi పథకాన్ని క్రమం తప్పకుండా కూడా రైతులకైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా PM kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 19 విడతలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి 19 విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా 38,000 రూపాయల వరకు కూడా జమ కావడం అయితే జరిగిందనమాట. మరి 38,000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే అందించడం జరిగింది. మరి అర్హత ఉందా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి? మరొక 4 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మన కేంద్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రైతు భరోసా, పీఎం కిసాన్ ఇట్లా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకున్నాయన్నమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం అయితే. మరి తెలంగాణ ప్రభుత్వం అయితే వానాకాలం రైతు భరోసా ద్వారా ఎకరానికి 12,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, ఒక్కొక్క రైతుకు కూడా 18,000 రూపాయల వరకు కూడా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధినైతే చేకూరుస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను పూర్తి చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా 20 విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా ఒక 2,000 రూపాయలనైతే అందించబోతోంది. మరి 2,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి ఈరోజే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కానీ కొన్ని సాంకేతిక కారణాలు, అలాగే ప్రధాని మోదీ గారి ఏపీ పర్యటన సందర్భంగా ఈ యొక్క పథకాన్ని వాయిదా వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల 24 నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా ఏపీ ప్రభుత్వం తరపున ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు అయితే వేయబోతున్నారు మరొక 4 రోజుల్లో. తెలంగాణలో ఉన్న రైతులకు ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతు భరోసాతో పాటు వానాకాలం రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ డబ్బులకు కూడా ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోవాలి. మరి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీకు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా అర్హుల జాబితాలు అయితే విడుదల చేస్తాయి. అంటే ఈ విధంగా మీకు డబ్బులను వేస్తాం, ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశం అయితే ఇచ్చాయన్నమాట రైతులకు. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదల కోసం. మరి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు భారీ ఆదేశాలు జారీ చేసి ఈ నెల 24వ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ యొక్క PM kisan 20 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరైనా సరే ఈ యొక్క పథకాలే కాకుండా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం తరపున మరిన్ని పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ మరిన్ని పథకాల డబ్బులను మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉండాలి. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప ఇవి లేకుండా మీకు డబ్బులు రావాలంటే కుదరని పని. కాబట్టి రైతులు ఏం చేయాలంటే వెంటనే కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా, లేట్ చేయకుండా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో ఒక పథకం ద్వారా మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇచ్చేటువంటి, అంటే ఏపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. మరి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి శుభవార్త. ఇప్పటి వరకు మన ఏపీలో ఉన్న రైతులకు ఒక పథకం కూడా అమలు కాలేదు రైతులకు సంబంధించి. ఇప్పుడు తాజాగా అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000, కేంద్ర ప్రభుత్వం తరపున PM kisan 20 విడత 2,000, మొత్తం 7,000 రూపాయలు రైతులకు రాబోతూ ఉన్నాయి. మరి తెలంగాణలో రైతులకు వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా ఇప్పటికే 5 ఎకరాలకు PM kisan సాయం అందుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, PM kisan రెండు కలిపి 7,000 రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద 5000 రూపాయలు అంటే దాదాపు 45 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం 42 లక్షల మందికి ఈ PM kisan సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు 45 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, PM kisan రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతోంది 24 నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను 4 ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా PM కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు 4 ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే PM kisan పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క PM kisan పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ PM kisan Samman Nidhi పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా NPCI link అయినటువంటి బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇది.